బహిష్టు సమయంలో అధికంగా రక్తస్రావం అవుతున్న స్త్రీమూర్తులు ఈ చిన్న చిట్కాతో ఉపశమనం పొందవచ్చు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ఈ బహిష్టు సమయంలో, పీరియడ్ సమయంలో ఎక్కువగా రక్తం కోల్పోతూ ఉన్నారో వాళ్ళకి కాళ్ళు చేతులు పీకుతూ ఉంటాయి, తర్వాత నీరసంగా ఉంటుంది, నడుము కూడా విపరీతమైన నొప్పి వచ్చేస్తూ ఉంటుంది, ఏ పని చేసుకోలేరు, చాలా దిగులు పడిపోతూ ఉంటారు. అటువంటి స్త్రీలు కేవలం పెన్నేటి దుంప అని తెలుగులో అంటారు, సంస్కృతంలో అశ్వగంధ అంటారు. ఈ మూలికను తీసుకువచ్చి శుద్ధి చేయాలి. శుద్ధి చేసే ప్రక్రియను Dr Pradeep Vanapalli పేజీలలో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో ఉంటుంది, సెర్చ్లో చూడండి. మరి శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణాన్ని 5 గ్రాములు అంటే ఒక అర చెంచా పొడిని తీసుకొని అందులో ఒక చెంచా పటిక పంచదార పొడిని, కండ మిశ్రి అంటారు, ఆ పొడిని కలపండి. ఈ కలిపినటువంటి ఈ చూర్ణాన్ని మంచినీళ్ల అనుపానంగా ఎప్పుడైతే మీరు బహిష్టు అవుతారో అప్పుడు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి సేవిస్తూ ఉంటే, శరీరంలోకి తీసుకుంటూ ఉంటే మీ అధిక రక్తస్రావం కంట్రోల్ అవుతుంది. తరువాత శరీరానికి శక్తి కూడా తిరిగి పెరుగుతుంది. మీ సాధారణంగా చేసుకునే పనులను తిరిగి చేసుకోగలుగుతారు. ఎంత సులువైన చిట్కా. స్త్రీమూర్తులు ముఖ్యంగా ఆరోగ్యంగా బలంగా ఉంటే వారి కుటుంబం అంతా ధైర్యంగా ఉంటుంది. ఇంట్లో తయారు చేసుకునేటువంటి ఆహార పదార్థాలను తినండి, ఆరోగ్యంగా కలకాలం జీవించండి. సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.